5 weeks pregnant ma'am, చాలా హ్యాపీగా ఉంది. ఇంటిమేట్గా ఉండొచ్చా మ్యామ్?
ఓకే, కామన్ క్వశ్చన్ అనమాట. సో నార్మల్గా ఒక ప్రెగ్నెన్సీలో హస్బెండ్ అండ్ వైఫ్ టుగెదర్గా ఉండొచ్చు, బట్ ఏ స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అనేది చూసుకోవాలమ్మా. ఫస్ట్ 3 ట్రైమెస్టర్స్ అని ఉంటుంది. ఫస్ట్ ట్రైమెస్టర్ అంటే థర్డ్ మంత్ వరకు. ఈ టైంలో లేడీస్కి వామిటింగ్ ఎక్కువ ఉండొచ్చు, టైర్డ్నెస్ ఎక్కువ ఉండొచ్చు, క్రాంప్స్ అవ్వచ్చు. సో ఇవన్నీ లేదంటే కలవచ్చమ్మా. బట్ టైర్డ్ ఉన్నప్పుడు ఫోర్స్ఫుల్గా అది అవాయిడ్ చేయాలి. మీ కన్సెంట్ తీసుకొని మీరు మంచిగా ఉన్నప్పుడు కలవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సెకండ్ ట్రైమెస్టర్లో actually third to 6 month very safe అనమాట, ఎందుకంటే పెద్ద కాంప్లికేషన్స్ ఉండదు. And 6 to 9 month third ట్రైమెస్టర్లో ఏమవుతుందంటే బేబీ పెరిగి గర్భాశయం కింద బేబీ ఉంటుంది. సో వాటర్ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అంటారు, దగ్గర ఉంటుంది కాబట్టి ఫోర్స్ఫుల్ డీప్ పెనిట్రేషన్ అవాయిడ్ చేయాలి. అదే కాకుండా ప్రెగ్నెన్సీలో కొన్ని టైంలో కలవకూడదు. ఎప్పుడన్నా కానీ బ్లీడింగ్ స్పాటింగ్ ఉన్నప్పుడు కలవకూడదు, క్రాంప్స్ ఉన్నప్పుడు కలవకూడదు, వామిటింగ్ ఎక్కువ ఉండి టైర్డ్ ఉన్నప్పుడు కలవకూడదు. అండ్ లాస్ట్ ట్రైమెస్టర్లో కొంచెం కేర్ఫుల్ ఉండాలి. ఎండ్ ఆఫ్ the day మీ డాక్టర్ని ఒక్కసారి మీరు కన్సల్ట్ చేసినట్టు చేయాలి. And comfort and then consent and safety అది తీసుకొని చేయొచ్చు. Thank you.